అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two forty three. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు సెవెన్ ట్వంటీ ఫోర్. రుణము పెంచి ఇచ్చి హీనుగా నొనరించి విడుచు తండ్రి వైరి వీరు డరయ ఎలవిగాని ఎట్టి యాలును నట్టులే విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: అనుకూలవతిగాని భార్యను విడచునట్లు అప్పులు అంటగట్టెడి తండ్రిని కొడుకు విడవవలెను. వేమన పద్యాలు సెవెన్ ట్వంటీ ఫైవ్. రుణమొసంగు నాత డినుడగు దొలుదొల్త నదియు మరలా నడుగ యముడన నగు యప్పు జేసి తీర్ప నరయని వారికి విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: అప్పుచేసి తీర్చలేని వారికి ముందు అప్పిచ్చేవాడు ఇంద్రుడిగా, చంద్రుడిగా కనపడును. అప్పు తీర్చమని అడిగితే యముడిగా కనబడతాడు. అప్పు చేయుట తిప్పల కొరకేయని గ్రహించుము. వేమన పద్యాలు సెవెన్ ట్వంటీ సిక్స్. ఋతమనృతమెరుంగ నెవ్వరి తరమగు స్థితియు గతియు దెలియ దేటవడును విన్న మాత్రముననే వివరింపగా రాదు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఏది నిజము, ఏది అబద్ధము ఎవరికి తెలుసు? తెలుసుకోవడం ఎవరి తరము కాదు. విన్నంత మాత్రముననే నిర్ణయించకూడదు. స్థితిగతులు తెలియాలి. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.